ప్రచారం చేయలే, అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి. నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా, ఆరు వేలు మైనస్ ఎందుకు వచ్చింది? ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది? బీజేపీతో కుమ్మకైనా లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసినా? అందుకనే మీ నీ కెపాసిటీ komatireddy venkat reddy పేరు తీసుకునే నైతిక హక్కు లేదు. komatireddy venkat reddy అంటే నీతి నిజాయితీకి మారు పేరు. ముప్పై ఏళ్ళలో ఒక్కసారి నా పేరు వచ్చింది నాది ఎక్కడైనా కబ్జాలు చేసి నువ్వు దోసుకున్నాను. నువ్వు ఫార్ములా రేసు, ఈ రేసు, రేసు గుర్రాలు, బిల్లర్ల గుర్రాలు, ధరణి మీద రెండు మూడు లక్షల కోట్లకి వెళ్తుంది. మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట పడితే ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లను పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా? అవినీతి మరకున్నదా? పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నాన్ని మీ నాయనలాగా రాజీనామా చేయ, by election, collection, re election, by election. నేను రాజీనామా చేసినంటే మనం చెప్పిన ఆ రోజు చెప్పిన గవర్నర్ ఇంటి ముందర చెప్పిన తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకున్నా. అందుకనే ఆ బచ్చగాల గురించి మాట్లాడకు. నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీ నాయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు బడ్జెట్ సెషన్కి అడుగు.
నల్గొండ
రాకుంటే నువ్వు హరీష్ రావు కొట్టుకుంటున్నావు, కత్తుల కడుపు కత్తులు పెట్టుకొని కొట్టుకుంటున్నారు, నాకు కావాలి నాకు కావాలని. ఆయన ఎట్లా వస్తట్లేడు. మా ముఖ్యమంత్రి గారు మొన్న బాగా చెప్పిండు కొడంగాల, సర్పంచ్ నెల రోజులు ఊళ్ళలోకి రాకపోతే తర్వాత వస్తే రాళ్ళ తీసుకొని ఎంటబడతారు సర్పంచ్ ఎమ్మడి. ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి? అవసరం ఆయనకు ఆ పోస్టు? నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడు, అప్పుడు మీకు సమాధానం చెప్తావు. నువ్వు ఉట్టి ఎమ్మెల్యేవు, నువ్వు డిప్యూటీ లీడర్ కాదు, నీ కార్యవర్గం లేదు. బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళ ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే, ఆయనకు నేను సమాధానం చెప్పా. కేసీఆర్ బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయలేదు ఆయన అడగను. గంధమల్ల టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సిల్ ఎందుకు చేసినావు? యాభై టీఎంసీలు మల్లన్న సాగర్ పదిహేను వేలు కట్టికి కమిషన్ తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు ఇవ్వలేదు? మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు, ఇవాళ మేము చేస్తారంటే దాన్ని అడ్డుకుంటున్నారు. అదే ఇవాళ బీజేపీ వాళ్ళు యమునా క్లీన్ చేయలేదు, యమునా లాక యమునా మూసి కంటే యమునా కంటే మూసి డేంజర్ ఉంది. ఆడ కేజ్రీవాల్ కేసీఆర్ మన కేజ్రీవాల్ది కటౌట్ పెట్టి ఆ మురికిలో యమునాలో ముంచి తెలుస్తున్నారు. బీజేపీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, రేపు భద్రం మా గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని. ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూములు తీసుకొని ఆ మూసి కాలు వెంబడి ఏసీలు పెట్టుకొని అలా వండుకుంటారు. మేమే మూసి చేసుకోవద్దు. యమునాలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు. నమామి గంగా చేసినాం, సబర్మతి చేసినాం, యమునా కూడా చేస్తాం. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు మూసి గురించి అసలు దాని మీద అవగాహనే లేదు.
ఫ్లోరైడ్ మూసి అన్ని నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజార్టీ రాకుండా ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించిందంటే పదేళ్ళు మా జిల్లాని నాశనం చేసినావు కాబట్టి కేటీఆర్, నీకు మీ నాయనకు మా నల్గొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయినరు. ఎంతసేపు తిట్టిపిస్తారని ఆయన పనికిరాని తిడతా తిడితే కూడా టైం వేస్ట్ కదా. మళ్ళీ ఇప్పుడు తిడితే మళ్ళీ పోయి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు
నల్గొండ ప్రజలు జీవోత్సవాలాగా పడి ఉండడానికి కారణమే కాంగ్రెస్ ప్రభుత్వం అని.
మళ్ళీ కేటీఆర్ తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు, దాని గురించి నేను మాట్లాడాలా? మీరు ఆలోచన పెట్టండి. కేసీఆర్ నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు చచ్చిపోతా అంటుంటే జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి. వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు. నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే నల్గొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు తెగించేస్తావు అని బస్సులు వచ్చేది. అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లో తిరుగుతున్నాడు, తార్నాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు. కేసీఆర్ కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడటానికి. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకేమ్మడి తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, లక్ష కోట్లు ఆస్తుంది. ఆ పైసా komatireddy venkat reddy దగ్గర లక్ష కోట్లు లేవు, కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన. అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది, కానీ కేటీఆర్ హరీష్ ఏముంది వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆందోళనని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉందా?
సార్ సార్ మీ సీఎం సెక్రటరీ వాడకుండా ఇంటికి మంత్రులను పిలిపించుకొని అవమానపరుస్తున్నట్టు హరీష్ రావు ట్వీట్ చేసిండు. ఏం చెప్తారు?
మళ్ళీ హరీష్ రావు అంటారు మీకు అడిగిరా. దానికి ఒక డిప్యూటీ లీడర్ ఉంటాడు, బీఆర్ఎస్ ఎల్పీను టీఆర్ఎస్ ఎల్పీను ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు. ముప్పై మంది కూడా నువ్వు అసెంబ్లీ రాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒకటే అడుగుతున్నా మీకు, కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు, అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రెస్ వాళ్ళకి చెప్తున్నాను నేను. నన్ను ఎంతైనా తిట్టుకోరు మీరు. మీరు మామచాడు అల్లుడు కొడుకు, తండ్రి చాడు కొడుకు, మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు. మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే. మీరు ఏమైనా కలెక్షన్ చేసుకుని బై ఎలక్షన్ చేసుకుని తప్ప. అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ భవన్కు. మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది. తిట్టాలంటే చాలా టైం ఉంది. నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు. నాకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు, గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద. నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతారు. నేను నేను తిట్టదలుచుకోలే, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ గురించి ఏం తిట్టాలి? దీపం పాపం మూత మూతపడే దుకాణం అది, సగం దుకాణం పడ్డది. తొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్లో మూడో స్థానం, ఏడింట్లో డిపాజిట్ పోయింది. పది సంవత్సరాల అధికారం ఉండి లాలూ ప్రసాద్ పార్టీ నయం ఇంకంటే లాలూ ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు. జైలు పోకున్న బయట ఉన్న కేసీఆర్ ఒక్క పార్లమెంట్ గెలవలే, పదహారు ఇట్ల గుండు చిన్న ఏడు డిపాజిట్ పోయింది. ఇంకా నీ పార్టీ అసలు నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని వ్యవసాయం చేసుకునేవాడిని పోయి.